టాలీవుడ్ అగ్ర హీరో మెగాస్టార్ చిరంజీవి గారికి కీర్తి కిరీటంలో మరో కలికితురాయి చేరింది. భారతదేశపు అత్యున్నత పురస్కారం పద్మవిభూషణ్ని కేంద్ర ప్రభుత్వం అధికారంగా ప్రకటించింది. ఈ వార్త వారం క్రితమే వచ్చినప్పటికీ ధృవీకరణ అయ్యేదాకా వేచి ఉండే ఉద్దేశంతో మీడియా అభిమానులు సమన్వయం పాటించారు. ఏటకేలకు ఫ్యాన్స్ కల నెరవేరింది. మొత్తం 5గురికి ఈ బిరుదు ప్రకటించారు. వారు మెగాస్టార్ చిరంజీవి గారు కాకుండా వైజయంతి మాల, వెంకయ్యనాయుడు, బిందేశ్వర్ పాఠక్, పద్మ సుబ్రహ్మణ్యం ఉన్నారు. పద్మశ్రీ గౌరవం మరో 17 మందికి అందించబోతున్నారు. చిరంజీవి గారికి దక్కిన పద్మభూషణ్ వెనుక ఎన్నో విశేషాలున్నాయి. తెలుగు చలనచిత్ర చరిత్రలో అక్కినేని నాగేశ్వరరావు తర్వాత ఈ ఘనత దక్కించుకున్న నటుడు ఈయనే. దక్షిణాది పరిశ్రమ మొత్తాన్ని తీసుకుంటే 2016లో సూపర్ స్టార్ రజనీకాంత్ మాత్రమే అందుకున్నారు. 1954లో మొదలైన పద్మభూషణ్ బిరుదుని ఇప్పటిదాకా కళకు మాత్రమే పరిలోకి తీసుకుంటే కేవలం 64 విశిష్ట వ్యక్తులకు అందజేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇది నిజంగా గర్వించదగ్గ విషయం. కేవలం హీరోగానే కాకుండా సమాజానికి ఉపయోగపడే రక్తదానం, నేత్రదానం లాంటి ఎన్నో కార్యక్రమాలతో వేలాది ప్రాణాలు ఊపిరిపోసిన చిరంజీవి గారు సేవా గుణాన్ని ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంది. 67 ఏళ్ల వయసులో కూడా విశ్రాంతి లేకుండా నటిస్తూనే ఉన్న మెగాస్టార్ చిరంజీవి గారు కోట్లాది అభిమానుల స్వప్నాన్ని నెరవేర్చారు. 2006లో పద్మశ్రీ అందుకున్నప్పుడు అమితాబ్ బచ్చన్తో పాటు ఎందరో అతిథుల మహాధరులు హాజరు కాగా ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. అంతకన్నా గొప్పదైన పద్మవిభూషణుడిగా మారిన చిరు ఆనందాన్ని మాటల్లో కొలవడం కష్టమే.